న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. ఘనంగా కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అంగడి బజార్లో గల కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం వద్ద బల్దియావారి ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈనాటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ధర్మపురి ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి అడువాల జ్యోతి లక్ష్మణ్, అడిషనల్ కలెక్టర్లు రాంబాబు గౌతమ్ రెడ్డి, బల్దియా స్పెషల్ అధికారి రఘువరన్, బల్దియా కమిషనర్ సంపత్, బీసీ వెల్ఫేర్ అధికారి, కౌన్సిలర్లు, పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు భోగ గంగాధర్ మరియు కార్యవర్గ సభ్యులు, డై- డైరెక్టర్లతో పాటు సామాజిక కార్యకర్త తౌట్ రామచంద్రం, పద్మశాలి పెద్దలు తదితరులు పాల్గొని కొండా లక్ష్మణ్ బాపూజీ సేవలను కొనియాడారు. ఈ నేపథ్యంలో సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం మాట్లాడుతూ, కొండా లక్ష్మణ్ బాపూజీ తన చివరి శ్వాస విడిచే వరకు అవిశ్రాంతంగా తెలంగాణ కోసం పోరాడిన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడని అభివర్ణించారు. మంత్రి పదవిని సైతం తృణప్రాయంగా ఎంచి తెలంగాణ కోసం త్యాగం చేసిన విషయాన్ని గుర్తు చేశారు. అలాగే మరో జాతీయ కళాకారుడు అలిశెట్టి ప్రభాకర్ తన రచనలతో సమాజంలోని సంఘటనలను కళ్ళకు కట్టినట్టు చూపుతూ చైతన్యపరిచిన కవి, రచయిత ప్రభాకర్ జయంతి వర్ధంతి జనవరి పన్నెండున రానున్నదని, వారి కాంస్య విగ్రహాన్ని కూడా ఇదే అంగడి బజార్లోని వారి ఇంటి సమీపంలోని దుర్గా టాకీస్ చౌరస్తాలో నెలకొల్పాలని ఈ సందర్భంగా వినతి పత్రం సమర్పించారు.
వారి కాంస్య విగ్రహం కూడా ఏర్పాటు చేయాల్సిందిగా ఆ, స- మన స్థానిక ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి వినతి ఇవ్వడం జరిగింది. నిజంగా దీని విషయంగా స్పందించి మా పద్మశాలి ముద్దుబిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ ఒక జాతీయ నాయకుడు అయితే, ఒక జాతీయ కవి, ఫోటోగ్రాఫర్, కళాకారుడు శ్రీ అలిశెట్టి ప్రభాకర్ గారి జయంతి, వర్ధంతి రెండు జనవరి పన్నెండు నాడే వస్తున్నాయి. జనవరి పన్నెండు లోపు కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాల్సిందిగా.
కాంక్రీ గ్రామంలో జన్మించి దేశవ్యాప్తంగా ఆయన పేరును నిలుపుకున్నారు. ఒకసారి ఎమ్మెల్యేగా, ఎంపీగా, ముఖ్యమంత్రి కూడా అయ్యే దశలో కొన్ని పెద్ద కుల వర్గాలు ఆయన ముఖ్యమంత్రి కాకుండా అడ్డుపడి, ఆయన రాజకీయంగా ఎటువంటి రాజకీయాలకు దూరంగా ఉండి పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడి, ఆయన తన పదవిని కూడా త్యాగం చేసి ఎంతో చేనేత వర్గాల కోసం కానీ, బీసీ వర్గాల కోసం కానీ, తన హక్కుల కోసం పోరాడి, పోరాట జంతర్ మంతర్ వద్ద తను తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి, మూడు తరాల ఉద్యమ నేత కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన
మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, మరి కొండా లక్ష్మణ్ బాపూజీ అంటేనే ప్రతి ఒక్కరికి నిదర్శనం కాబట్టి ఆ.
ఆయన ఈ తెలంగాణ సాధించడం కోసం కృషి చేశారు, ఎంతో కృషి చేశారు. చివరి క్షణం వరకు కూడా ఆయన ఈ పోరాటంలో పాల్గొని ఎంతో ఎంతో అంటే ఎంతో కృషి చేశారు. ఆదర్శంగా నిలిచారు ప్రతి ఒక్కరికి కాబట్టి, నిలువెత్తు నిదర్శనం కాబట్టి ఈ తెలంగాణ సాధించుకోవడమే మా యొక్క లక్ష్యం అని చెప్పేసి ఆనాడు ఆయన అన్నారు. కాబట్టి మరి భావి భవిష్యత్ తరాల కోసం ఎలాంటి వాళ్ళకి ఇబ్బందులు ఉండొద్దు, నిజాం పాలనలో మరి బానిస సంఖ్యలు తెంపాలి, రేపొద్దునున్న భవిష్యత్తు కాలంలో ఉన్న అందరికీ కూడా ఇలాంటి నిజాం పాలనలో ఉండి వాళ్ళు భవిష్యత్తు పాడు చేసుకోవద్దు, వాళ్ళు ఫ్రీడమ్ గా బ్రతకాలని చెప్పేసి అందరి గురించి ఆలోచించి ఆయన ఈ బానిస సంఖ్యలు తెంపడానికి మన కోసం తొలి దశ మలి దశ పోరాటం చేయడం జరిగింది. కాబట్టి మరి అలాంటి బాపూజీకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఆయన బాపూజీ ఫాలోవర్ కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకొని బాపూజీ గారిని ఎప్పుడు కూడా ఒకటే మాట చెప్తూ ఉంటారు, నేను బాపూజీ ఫాలోవర్ని, నేను శాంతియుతంగా మాత్రమే పోరాటం చేయడం జరుగుతుంది. ఎందుకనంటే కొట్లాటలు పెట్టుకుంటే ఏది సాధించలేము, శాంతియుతంగా మనం వెళ్ళినప్పుడే ఏదైనా సాధించగలుగుతామని చెప్పేసి ఆనాడు అయినా శాంతియుతంగా ఒక మంత్రి పదవిని కూడా కాదని, మంత్రి పదవినే కాదు కుటుంబాన్ని కూడా కాదని, ఈ రాష్ట్ర ప్రజలే నా కుటుంబం అని చెప్పేసి, దేశ ప్రజలే నా కుటుంబం అని చెప్పేసి ఆనాడు ఆయన ఆలోచించాడు. కాబట్టి మరి ఆయన పదవి సైతం ఆయన కుటుంబాన్ని సైతం కాదనుకొని ముందుకు సాగడం జరిగింది. అట్లాగే ఢిల్లీలో తొంభై ఏడు సంవత్సరాల వయసులో ఎముకలు కొరికే చలిలో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూడా ఆయన నిరసన చేయడం జరిగింది ఈ రాష్ట్ర ప్రజల కోసం. మరి ఈ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి, ఈ రాష్ట్రాన్ని మంచి వ్యవస్థలో మనం ముందుకు తీసుకెళ్ళినప్పుడు మాత్రమే ఆయనకు ఘన నివాళులు అర్పించినట్టు, నిజమైన నివాళులు అర్పించినట్టు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో ఉన్న పౌరుడు ఆయన గురించి చరిత్రలో చెప్పుకునేటట్టు ఇప్పుడున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఒక్కటే ఆలోచించారు. మరి మన ఈ రాష్ట్రాన్ని సాధించడం కోసం, ఈ దేశం కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి ఘన నివాళులు అర్పించాలి. మరి అట్లాగే ఈ రాష్ట్రం కోసం పోరాటం చేసిన మన తొలి వ్యక్తి కాబట్టి ఆయనకు హ్యాండ్లూమ్ టెక్స్టైల్ కి లక్ష్మణ్ పేరు పెట్టడం ఎంతో మంచిది అని చెప్పి, అట్లాగే మహిళా యూనివర్సిటీకి పెట్టడం అంటే రాష్ట్రంలో ఎవరైతే మన కోసం పోరాటం చేసిన వ్యక్తుల్లో మర్చిపోదు, రాష్ట్రం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. రేపు పొద్దున భవిష్యత్తు తరాలు కూడా ఎవరి కొండా లక్ష్మణ్ బాపూజీ అని అంటే రాష్ట్రంలో ఉన్న ఇప్పుడు భవిష్యత్తు తరాలు ప్రజలందరూ పిల్లలందరూ గుర్తుపెట్టుకొని వాళ్ళని జీవితాంతం స్మరించుకునేలా చేసిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలాంటి మహానాయకులు లేకపోతే మనం ఈ రోజు బ్రతికే వాళ్ళు, ఇలాంటి నాయకుల వల్లనే అంత సంతోషంగా హాయిగా బ్రతుకుతున్నాం అంటే అలాంటి వల్ల మాత్రమే. కాబట్టి రానున్న భవిష్యత్తు కోసం కూడా వాళ్ళ కథలు కథలుగా దాంతో పాటు ఇలాంటి ఎప్పుడు తీసుకెళ్ళాలి రాష్ట్రాన్ని, నిజమైన నివాళులు అవుతామని చెప్పేసి అందరికీ రాష్ట్ర అందరికీ తెలియజేస్తూ.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఉద్యోగ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం లోపల ఆ రోజు మలి దశలో తెలంగాణ ఉద్యమం నడిచిన సందర్భంలో మరి ఈ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలంటే ఆ ఉద్యమం చేసేటువంటి ఏ పార్టీ కానీ ఏ నాయకత్వాన్ని కానీ అండగా ఉండాలని చెప్పి ఆయనకున్నటువంటి ఆస్తిని, ఆయనకున్నటువంటి జల సౌదాకు సంబంధించిన ఇల్లును కూడా ఆ రోజు ఉద్యమకారుడిగా చెప్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చినటువంటి గొప్ప నాయకుడైంది. ఆయన తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన ప్రాంత ప్రజల యొక్క బతుకులు మేలు జరుగుతాయి, మన నీళ్లు మనకు వస్తాయి, మన అన్ని విధాలా మనకు మేలు జరుగుతాయనే ఆలోచనతో ఎవరు ఏం చేసినా కూడా తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిన వాళ్ళందరికీ కూడా అండగా ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి లక్ష్మణ్ బాపూజీ గారు ఆ రోజు శ్రీ మహాత్మా గాంధీ గారి యొక్క అడుగుజాడలు నడిచినట్టు మహనీయుడు వారు. వారు ఇప్పుడే మా సోదరు అని చెప్పినట్టు తొంభై ఏడు సంవత్స తొంభై సంవత్సరాల పైచిలుకున్నటువంటి వయసులో భారత రాజధాని జంతర్ మంతర్ దగ్గర ఆయన నిరాహార దీక్ష చేసినటువంటి సందర్భం దాంట్లో ఏదైతే తెలంగాణ అంశం లోపట వారు అనేక సందర్భం లోపట అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రిని ఎదిరించి మా ప్రాంతానికి సంబంధించిన నిధులు కానీ మా సామాజిక నిధులు కానీ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ఒక విధంగా పోరాటం చేస్తూ, ఒక విధంగా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేస్తున్నటువంటి అప్పుడు ఉద్యమంలో పోరాటం చేసిన ప్రతి ఒక్క నాయకులకు అండగా ఉన్నటువంటి మహోన్నతమైన నాయకులు. మరి ఈరోజు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలుసు. ఈరోజు నిన్న మేము ధర్మపురి నియోజకవర్గంలో సుద్దపల్లి గ్రామంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం ఆవిష్కరించడం జరిగింది. నేను కానీ పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ అక్కడ ఉన్నటువంటి జిల్లాకు సంబంధించిన మా పద్మశాలి సంఘ పెద్దలందరూ కూడా ఒకటి మనవి చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తెలంగాణ రాష్ట్రానికి ఒక గాంధీ అనే ఒక గొప్ప పదాన్ని వారికి ఇవ్వాలి. ఈ ఆచార్య లక్ష్మణ్ కొండా లక్ష్మణ్ బాపూజీకి తెలంగాణ గాంధీ అనే నామకరణం వచ్చే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కోరడం జరిగింది. ఖచ్చితంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి ధర్మపురి శాసనసభ్యుడిగా, ఈ ప్రభుత్వ జిల్లా సంబంధించిన గవర్నమెంట్ విప్పుగా మా పద్మశాలి సంఘం సంబంధించినటువంటి మా కుల బాంధవుల యొక్క మనసులో ఉన్నటువంటి ఏదైతే గొప్ప నాయకులు స్మరించుకునే విధంగా ఈరోజు మా యొక్క గొప్ప స్ఫూర్తిదాత ఉన్నటువంటి పద్మశాలిలు అంటే నీతి న్యాయం ధర్మంగా ఎవరి మనసును ఉపయోగకుండా అందరితో కలి కలిసినటువంటి వర్గం ఉన్నట్టు పెద్దలు కానీ మా సోదరు మంది కానీ మరి వారికి స్ఫూర్తిదాత ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి తెలంగాణ ప్రజలకు కానీ యావత్ ప్రజానికానికి కానీ స్ఫూర్తిదాత కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వారి ఆస్తులు వారి జీవితాన్ని పరంగా పెట్టి తెలంగాణ కోసం ఉద్యమం కోసం అన్ని విధాలా కూడా మనకు సాక్రిఫైస్ చేసినటువంటి నాయకుడు. మరి వారి నాయకుడు ఈరోజు వారి జయంతి సందర్భంగా మరి విప్పుగా మేము అందరం అధికార పరంగా మా సంఘ పెద్దలను మరి మేము కోర్టులో అత్యవసరమైనటువంటి హియరింగ్ ఉంది కాబట్టి వారి అనుమతితోని మా పద్మశాలి సంఘం అనుమతితో ఈరోజు మీకు కూడా దండ వారికి ఆవిష్కరించడం.